ఎక్కడో తూర్పుగోదావరి జిల్లా వడిశలేరు గ్రామంలో కూలి పనులు చేసుకుంటూ బతికే సింగర్ బేబీ ఇప్పుడు ఎంతో గొప్ప స్థాయికి ఎదిగిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే తను సరదాగా పాట పాడిన ఒక పాట యూట్యూబ్లోనూ యూట్యూబ్లోనే కాదండి, సోషల్ మీడియాలో అన్నింటిలోనూ కూడా వైరల్గా మారిపోయింది. అయితే అలా వైరల్గా మారిన తర్వాత మొదటిగా సంగీత దర్శకుడు అలాగే గాయకుడు రఘు కుంచే ఆమెను తీసుకొచ్చి ఆమె చేత తను చేస్తున్న సినిమాలో పాట పాడించుకున్నాడు. ఆ తర్వాత ఏఆర్ రెహమాన్ ఏఆర్ రెహమాన్తో పాటు దర్ సంగీత దర్శకుడు కోటి కూడా సింగర్ బేబీని దగ్గరికి పిలిపించుకుని మరీ పాటలు పాడించుకుని ఆమె అద్భుతమైన గొంతుని చూసి ఆశ్చర్యపోయారు. ఇక పండితులు పామరులు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆమె గొంతుని కొనియాడటం మొదలుపెట్టారు. ఇక చివరాఖరికి ఆమె ప్రే పేరు ప్రఖ్యాతలు మెగాస్టార్ చిరంజీవి ఆయన సతీమణి సురేఖ గారి దగ్గరికి కూడా వెళ్ళిపోయారు. ఇక ఎంత గొప్ప స్థాయికి ఎదిగింది అంటే చిరంజీవి గారిని కలవటమే కాదు, ఆయన సతీమణి సురేఖ అయితే దగ్గరుండి మరి నాకు బేబీని కల్పించండి అని చిరంజీవి గారితో చెప్పడం అప్పట్లో విశేషంగా మారింది. ఇక ఆ తర్వాత ఆమెకు వరుస పెట్టి సంగీత అవకాశాలు కూడా వచ్చాయి. ఇక సింగ్ ద సంగీత దర్శకుడు కోటి అయితే తన గ్రూప్లో జాయిన్ చేసుకుని ఎక్కడైతే పాటల ప్రోగ్రాంలు వస్తాయో అక్కడికి బేబీని తీసుకు పాటల ప్రోగ్రాం ప్రదర్శన ఇస్తూ మొదలుపెట్టాడు. ఇక విషయానికి వస్తే ఇక విషయానికి వస్తే సింగర్ బేబీ ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క ప్రముఖుడిని కలుస్తుంది. మెగాస్టార్ చిరంజీవి దగ్గర నుంచి గానకోకిల జానకి గారిని, అలాగే ఇంకా ఎంతో మంది ప్రముఖుల్ని కలుస్తూ వచ్చింది. ఇక సింగర్లందరూ కూడా దాదాపుగా ఆమెకు కలిసి కొంత డబ్బు మొత్తాన్ని విరాళంగా కూడా ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఇక కల ఇక మిర్రర్స్ సెలూన్ అధినేత విజయలక్ష్మి గారు కూడా బేబీని దగ్గరుండి పిలిచి ఆమెకి మేకోవర్ చేసి మంచి మంచి ఖరీదైన బట్టలు కొనిపెట్టి ఆమెను చక్కగా సొంత చెల్లెల్లా చూసుకున్నారు. ఇక బేబీకి కూడా ఎంతో ఆనందంగా తన పాటల్ని సాధన చేస్తూ ఎంతో గొప్ప సింగర్గా మారబోతుంది. ఇక ఇదే తరుణంలో తను తను తెలంగాణ రాష్ట్రానికి IT శాఖ మినిస్టర్ అలాగే ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కే కేటీఆర్ గారిని కలిసి అక్కడ ఆయన ఆయన ముందు తన గాత్రాన్ని చూపించింది. అంతే, వెంటనే ఆమె గొంతు విని ఫిదా అయిన కేటీఆర్ వెంటనే అక్కడికక్కడే శాల్వా తెప్పించి పట్టు వస్త్రాలు తెప్పించి ఆమెకి శాల్వా కప్పి అందరి ముందు సన్మానం చేశాడు. అయితే మీలాంటి గొప్ప నాయకుడిని కలవటం నిజంగా నా పూర్వజన్మ సుకృతం అంటూ బేబీ కొద్దిగా ఉద్వేగభరితంగా చెప్పింది. దీంతో కేటీఆర్ మీలాంటి కళాకారుల్ని పోషించడం మాకు గొప్పతనమే అంటూ తన ఔన్నత్యాన్ని చాటుకున్నాడు.